సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతులకు మరింత ఆర్థిక చేయూత ఇవ్వండి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వానికి నాబార్డ్ అయితే తెలియజేయడం జరిగింది. 5 ఏళ్లలో ఎన్నో సంస్కరణలు అయితే తీసుకొచ్చాం, స్థిరమైన వృద్ధి సాధనకు రోడ్ మ్యాప్ కూడా రూపొందించాలి అని చెప్పేసి నాబార్డ్ క్రెడిట్ సెమినార్లో వ్యవసాయ శాఖ మంత్రి కాకాని అయితే ఈ విధంగా అన్నారన్నమాట. 2024-25కు సంబంధించి 3.55 లక్షల కోట్లతో నాబార్డ్ ఫోకస్ పేపర్ అయితే విడుదల చేసింది. ఇందులో చూసుకున్నట్లయితే పంట రుణాల కింద 1,36,000 కోట్లు, వ్యవసాయ టర్మ్ రుణాలేమో 47,000 కోట్లు చిల్లరి, వ్యవసాయ మౌలిక వసతులకు సంబంధించి 7,000 కోట్ల చిల్లరి, అనుబంధ కార్యకలాపాలకు 12,000 కోట్ల చిల్లరి, ఎంఎస్ఎంఈలకు 88,000 కోట్ల చిల్లరి, అదేవిధంగా ఎక్స్పోర్ట్ క్రెడిట్కు 3,000 చిల్లర కోట్లు, విద్యకు, హౌసింగ్కు, సామాజిక మౌలిక వసతులకు, సంప్రదాయ ఇంధనము, క్రెడిట్ డెలివరీ సిస్టమ్కు ఇలా కేటాయించుకుంటూ వచ్చారన్నమాట. సో ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే నాబార్డ్ అనేది ఏపీ ప్రభుత్వానికి సంబంధించి ఇలా ఈ సెక్టార్లో నిధులైతే శాంక్షన్ చేస్తామని చెప్పారు. అందువల్ల రైతులకు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలకు అన్ని విధాలుగా చేయూతనైతే ఇస్తామని నాబార్డ్ అయితే చెప్పింది. అందువల్ల నీటిపారుదలకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, సామాజిక గ్రామీణ రంగాల్లో మౌలిక వసతులకు సంబంధించి ఈ నిధులన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే మేము కేటాయిస్తామని రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి చేయూతనైతే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది అంటే ఈ 2024-25 సంవత్సరానికి సంబంధించి ఈ విధంగా అయితే బెనిఫిట్ చేయబోతున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.